పెద్ద డబ్బులు ఏమైనా కట్టాలా?
డబ్బులు డబ్బులు లేవు, లేదు పో.
డబ్బులు ఏమైనా డబ్బులు
లేదు ఫ్రీనే పోనీ.
లేదా? ఫ్రీగానే చికెనా మటన్ పెద్ద?
చికెన్
ఏమిటండి మీరు మాట్లాడేది?
పెద్ద
చికెన్ పోరణి పాసుకులు వినాయకమే కాడ చికెన్ మటన్ పెడతారా?
అదో ఆ మనిషి ఎవరో చెప్పింటే,
ఎవరో వాడు,
ఎవరో చెప్పింటే ఆడ,
ఎవరు
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎవరో వాడు,
ఎవరో చెప్పింటే ఆడ.
ఎవరు అది ఎవరు చెప్తారు? ఇప్పుడు ఈ డబ్బులు పెడతారా?
కాదు పెద్ద, డబ్బులు లేవు పెద్ద మా దగ్గర.
అవును, డబ్బులు లేకుంటే నిన్ను ఎవరు అడిగినారు?
డబ్బులు ఇవ్వాలా?
అదొక ఆడుకు
నాకు అర్థం కాలేదు సార్.
నిన్ను ఎవరు అడిగినారు?
డబ్బులు ఇవ్వాలా?
అదొక ఆడుకుంటున్నట్లు అయిపోయిన అడుగు పో,
అయిపోయినా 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 పంపించింది.
అయిపోయిన అడుగు పో, అయిపోయిన అడుగు, కాదు అయిపోయిన అడుగు పో.
బుర్జు బుర్జు అని చెప్పినాను. బుర్జు సరే
నేను కాదు, మందు కూడా కావాలట.
పెద్దనా గుర్తుపట్టినావా? మా నాన్న పేరు సుబ్బయ్య.
యాసుభయ్య నాకేం తెలుస్తుంది?
ఓ ఈడే ఉన్నాడు గండికోట నవా నవాపేటలో ఉన్నారు ఇప్పుడు మేము.
ఏ తెలుదునా?
బాగున్నావా?
ఏం బాగా ఇదే ఈ బాయి అండి అసలు,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం
ఈ బాయి అండి అసలు.
ఏం తాత బాగానే ఉన్నావే. ఏం వేసినావు పంట? పంట
ఏం వేసినా ఇది పంటే తినే పంటే.
వరి వేసినావా? తా అవ్వాలంతా బాగున్నారా ఇంట్లో? ఉన్నారా ఇంట్లో?
అదే ఇల్లు బాగుంది, పెద్ద బాగుండేది. బా
ఏమన్నా పెళ్ళికి రాకపోతే మా అన్న పెళ్ళికి
వచ్చిందే, నువ్వు
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూసినావు?
పెళ్ళికి రాకపోతే
అదేగో అయిపో అయిపో.
కాదు. ఉండుక ఉండుక నిమిషం
ప్రాంక్ లెక్క ఇదల్లా అంతా.
అర్థం అయిపోయింది తమిళ్లో.
అదే
కనుక్కున్నారా?
కర్ణాటక అది తెలుగు స్వచ్ఛంగా మాట్లాడుతుంటే
ఆ తమిళ్ అంటాడు, అలా కర్ణాటక అంటాడు.
మాకు
ఇంత స్వచ్ఛంగా ఎట్లా సార్ తెలుగు?
అదే కదా,
అందుకే డౌట్ వచ్చింది.
మాకు ఆడే ఆడే దొరికిపోయారు రెండు సార్లు తమిళ అలా కర్ణాటక అని.
జమ్మ నాకు బయలుదేరింది ఇంకా కొద్దిగా.
అక్క వాళ్ళు వస్తున్నారు, భోజనాలు పెడతాను నేను అడుగుదాం. గణపతి పండుగ భోజనాలు ఏమైనా పెడుతున్నారు దేవాలయంలో.
గణపతి
అది ఎన్న ఇంకా పొన్నానా అట్లా this side ఈ సైడ్ బిసి మళ్ళీ ఎన్న పురుగుల మరిగితే అరిగితే బుర్జులు బుర్జుల గుజి గుజిల ఎన్న మారు మారుగులనా
This side this side this side ఎన్నప్ప ఎన్న
అడుగు
మార్పుతుల్లి మార్పుతుల్లి నా దేవళ్ళు మహాదేవరావు స్వామి దేవలు కొరకబులు
మహాదర దేవల స్వామి ఇదరై
ఇంకా రేగులనా అంగ దేవలు అన్నదానం పెడతానని అన్నారు మాత వాళ్ళు.
అడుగుదాం వాళ్ళని ఏమన్నా.
అడుగుదాం, అక్క వాళ్ళు వస్తున్నారు అడుగుదాం.
అడుగుదాం అక్క.
వినాయక బొమ్మ పెట్టినారు ఫస్ట్ అడిగి అవి పెడదాం.
జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇది కాదు సరే, వినాయక బొమ్మ పెట్టినారు అడుగుదాం. ఇది ఈ చార్మినార్
ఏదో తేడాగా కొడుతున్నట్టుంది. This Charminar, this night Charminar, ఇది Jammu Kashmir.
ఇదర్ ఇదర్ Jammu Kashmir
Jammu Kashmir Ladakh.
Jammu Kashmir Ladakh Ladakh this is Jammu Kashmir.
Jammu Kashmir this
తెలుగు తెలుగు అడగదాం,
ఇది
Tirupati
Telugu తెలుగులో అడుగుదాం.
ఎంగ పొండనా నా తెలుగులో హిందీ అక్క? తెలుగు ఆడ వినాయకమే ఏమైనా పెట్టినారగా?
పెట్టలేదా అన్న?
వాళ్ళు ఆకులు తీసుకున్నారు.
భోజనాలు పెడతాన్నారు అన్నారు అక్క.
ఎవరన్నారు?
అదే వాళ్ళు ఉండేటోళ్ళు.
ఇందాక వాళ్ళు ఎవరు ఏడకా
ఆడ కదా స్టార్టింగ్ లో కదా.
ఏదో మాకు కూడా భోజనాలు పెడతారు, మేము పొద్దురు నుంచి అది మన ఫ్రమ్ తమిళనాడు మాది, మేము తెలుగు నేర్చుకునే ఇక్కడ భోజనాలు పెడుతున్నారు నోరు పొంది అని ఆడ మసీదులో చెప్పినారు.
వేరే వాళ్ళని అడుగుతా ఉండు.
కాదు తా, ఆడ స్టార్టింగ్ లో వినాయకుడు ఉన్నాడు కదా, అక్కడ ఏమన్నా లే.
ఏ ఊరికా మీది?
జమ్మలమడుగే.
జమ్లముడిగేనా?
మీదెవరు?
మాది కర్ణాటక.
కర్ణాటక. తమిళనాడు అంటివి?
తమిళనాడు నుంచి కర్ణాటక షిఫ్ట్ అయినాం.
ఇక్కడ
మరి తెలుగు అంత స్వచ్ఛంగా
మాది కడప. అతను నన్ను అడుగుతుంటే చెప్తాను, నాకు అర్థం కాలే.
ఇక్కడ
అదే ఇక్కడ భోజనం
ఫుడ్ ఆకలి సాపిడిల్లనా సాపిడిల్ల పద్దెనిమిది ములిగల సాపిడిಲ್ಲ భై సాపిడిల్ల.
నాకు అర్థం కాలే, మీకు ఏమైనా అర్థమైందా చెప్పుగా?
అడుగుతా మంది
చెప్తే నేను చెప్తా తమిళ్లో మంచిగా. అది కడప అంటారా, కడప కాబట్టి మాకు తెలుసు.
సారీ సారీ కారా ప్రాంక్ చేస్తాను, కెమెరా ఉంది సారీ.
ఛానల్ ప్రాంక్ లెక్క ఇదల్లా అంతా
ఉండు కానీ
అర్థం అయిపోయింది తమిళ్లో.
కర్ణాటక అది తెలుగు స్వచ్ఛంగా మాట్లాడుతుంటే ఇంత స్వచ్ఛంగా ఎట్లా సార్ తెలుగు?
ఆ తమిళ అంటాడు, మళ్ళీ కర్ణాటక
అదే కదా.
మాకు ఆడే ఆడే దొరికిపోయారు రెండు సార్లు తమిళ అన్నా, కర్ణాటక అన్నా.
తమిళ అన్నాడు, అందులోకి మళ్ళీ కర్ణాటక.
మళ్ళా ఫోన్లో చేస్తా అంటే
కర్ణాటక అంటున్నాడు ఇంత బాగా అంటే వాళ్ళను కొంచెం ఫేస్ బట్టి చెప్పొచ్చు అప్పుడే. అంత స్వచ్ఛంగా తెలుగు మనం ఎప్పుడు మ- మనం ఎప్పుడు మనం
తమిళ అన్నాక అడుగుదాం ఎక్కడ అనేసి.
ఆ మంచి కనుక్కోవచ్చు.
అడిగినప్పుడు అప్పుడు
తాత భోజనాలు బాగున్నాయి తాత. ఏం పేరు మీది? కంచం గల్లుకొండయా నడుపుకొండయా బుర్జు ఖలీఫా ఆ? మియా ఖలీఫానా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాదు ఆ? కాదయ్యా, ఏమైనా చందా రాస్తే రేపు సంవత్సరం బొమ్మ పెడతాం మేము కూడా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బొమ్మ పెడతాం మేము కూడా మన ఊర్లో. ఒక ఒక చందా వెయ్యి రూపాయలన్నా రాయా. చందా చందా వినాయకమయ బొమ్మ చందా ఏ సంవత్సరానికి ఇంకా బాగుందా? వంటకాలు మీరేనా చేసింది? ఉప్పు తగ్గినట్టుంది అంటాడా మనిషి కొద్దిగా ఉప్పు తగ్గి
ఈ పెద్ద ఆయన ఆ మనిషి
ఎవరే, ఎవరే?
లవర్ ఉంది ఆయన వచ్చి.
ఆహా. సుబ్రహ్మణ్యం అయ్యా, అదే నీ పేరే కాదు. మా నాన్నకు పేరు
నాకు అర్థం కాలేదు సార్.
మా నాన్నకు పేరు గుర్తుపట్టినా సుబ్రహ్మణ్యం.
రామలక్ష్మ కొడుకు.
రామలక్ష్మ కొడుకు.
రామలక్ష్మ కొడుకు.
ఓరేని.
పెద్దోడు.
అంతేలే అయ్యా, మమ్మల్ని మర్చి- మర్చిపోతారులే మీరు.
పెద్దోళ్ళు ఇలా పెడతా
లేని వాళ్ళకి పట్టించుకోరులే బా, లేని వాళ్ళు కాబట్టి మనం పట్టించుకోరు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
తిరే, మర్చిపోయారా? అంతే ఇంకా లేనోళ్ళు కదా, పెద్ద లేనోళ్ళ దగ్గర ఏమొస్తారులే అని అనుకున్నారు.
పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయినారు.
కా- ఆ. గుర్తుపట్టలేదా తాత? తాత ఇంకా గుర్తుపట్టలేదు.
రాత్రి భోజనాలు ఉన్నాయా? రాత్రి కూడా
రాత్రి భోజనాలు ఉన్నాయా? ఒక పది ఇరవై మంది పిలుచుకొని వస్తా. వంద మంది ఉన్నా ఓకే. యాభై మంది. ఏమన్నా
మిసాలు ఎందుకు కొనుక్కుంటున్నారు అది అడగండి.
ఏమన్నా మంది లడ్డు వేలం పాట ఆ? కేసీ కాదు, నువ్వు అమ్మని మర్చిపోయా.
గమ్మునొచ్చేయండి, మా బయట అండలుగా ఉన్నాయి.
అలాగే.